హాయ్ అండి, మీకు ఫస్ట్ టూల్స్ పరిచయం చేస్తున్నాను. ఇది ప్రెస్సింగ్ నోస్ ప్లేయర్. చూడండి, ఇక్కడ ఇలా ఉంటుంది. ఇది ప్రెస్సింగ్ నోస్ ప్లేయర్. అండ్ ఇది వచ్చేసి రౌండ్ నోస్ ప్లేయర్. ఈ రెండు కంపల్సరీ ఉండాలి. ఈ రెండిటితో పాటు కటర్ అండి, ఈ కటర్ కంపల్సరీ. తర్వాత క్రాఫ్టింగ్ వైరు 0.3 కానీ 0.4, 5, 6, 7, 7 వరకు ఆపేయండి. 0.3 నుంచి 7 వరకు మీకు ఏది దొరికితే అది, ఓకేనా. తర్వాత క్రిస్టల్ ట్యాక్, ఇది కూడా అంతే. ఇది 0.8 థిక్నెస్ వస్తుంది. దీంట్లో కూడా మీకు ఏది దొరికితే అది, ఓకేనా. తర్వాత ఫిషింగ్ వైర్, ఫిషింగ్ వైర్ అంటారు. ఇది కూడా అంతే, మ్యాక్సిమం మీకు దొరికితే 0.70 mm అనేది తెచ్చుకోండి అది. తర్వాత measurement tape compulsory, measurement tape ఉండాల్సిందే. అండ్ ఇవి పర్ల్స్ అండి. ఇది 6 mm, ఇది 4 mm. ఇవి రెండు లైన్లు ఉంటాయి, ఇవి రెండు లైన్లు ఉంటాయి. 6 mm pearls, 4 mm pearls, ఓకేనా. ఇవి బ్యాక్ సైడ్ వేసుకునే హుక్స్ అనమాట, బ్యాక్ హుక్స్లు. ఇది కట్స్, జంప్ రింగ్స్. ఇవి పగడాలండి, పగడాల పూసలు, పగడాలు, ముత్యాలు, black beads and pink beads. మీకు ఇది వచ్చేసి పర్ల్స్ చైన్ అండి ఇది, ఓకేనా. ఇవి వచ్చి క్రాకిల్ బీడ్స్ అంటారు, క్రాకిల్ బీడ్స్. ఇది కట్టుతీగకు అవసరమైన మెటీరియల్ అన్నమాట అండి ఇదంతా. ఇది వచ్చేసి చంద్రహారం చైన్ అంటారు. ఇవి బ్లాక్ బీడ్స్, ఇది కట్టుతీగతో చేసిన బ్లాక్ బీడ్స్. ఇది మల్టీ కలర్ బీడ్స్ కట్టుతీగతో. ఇది క్రిస్టల్ బీడ్స్ మిషన్ మేడ్, ఓకేనా. ఇవి వచ్చేసి క్యాప్స్ అండి. ఇవి వచ్చి బుట్టలు తయారు చేసుకోవడానికి. ఇవి ఇయర్ రింగ్ హుక్స్లు. ఇదొక డాలరు, ఇది డాలర్ మేకింగ్ చేయడానికి హుక్కు, ఒక చామ్ అనమాట, చామ్స్ అంటారు దీన్ని ఒకటి. తర్వాత మీకు ఇట్లాగా బాల్, స్టోన్ బాల్స్ అనమాట. ఇవన్నీ మిడిల్ బీడ్స్, ఈ కంపల్సరీ ఉండాలి మిడిల్ బీడ్స్, ఓకేనా, మిడిల్ బీడ్స్. తర్వాత మనకి ఇక్కడ వచ్చేసరికి ఇవి షుగర్ బీడ్స్ అంటాము. ఈ sugar beads white black, white black sugar beads. ఇది మల్టీ కలర్ క్రిస్టల్స్, ఓకేనా. ఇవి పర్ల్స్, స్వరోస్కి పర్ల్స్ ఇవి. ఇవి వచ్చేసి మనకి తులిప్ బీడ్స్. ఇవి ఒక 10, ఇవి ఒక 10 ఉండాలి. తర్వాత ఇది డబుల్ ఎండెడ్ డబుల్ ఎండెడ్ బీడ్స్ సురస అనమాట ఇది. ఓకేనా? సురస అంటారు. Double head double ended ball pin. ఓకేనా? Double head double ended ball pin. ఇవి క్రాకిల్ స్టోన్ బీడ్స్. లోపల ఇలాగా పగిలిపోయినట్టుగా ఉంటుంది. ఇది మాత్రం చాలా లుక్ వస్తుందండి. ఇలాగా అంటే షైనింగ్ ఉంటుంది అనమాట. స్టోన్, ఇది స్టోన్ బీడ్స్. అండ్ లాస్ట్లో ఇది పెద్దవి మీకు షుగర్ బీడ్స్ అండి. ఇవన్నీ కూడా కంపల్సరీ. వీటితో పాటు కొన్ని మీ దగ్గర ఉంటే కనుక ఇలాగా గుత్త పూసలు అంటారు, అవి కూడా ఉండాలి కొన్ని మీకు మోడల్స్ని బట్టి. అండ్ కంపల్సరీ మీకు కావాల్సింది గేర్ వైర్ ఒకటి, లాకింగ్ బీడ్స్ ఒకటి. అందరికీ లాకింగ్ బీడ్స్ అంటే ఏంటో తెలియట్లేదు. లాకింగ్ బీడ్స్ అంటే ఇలా ఉంటాయండి, చిన్న బీడ్స్ అండి ఇవి. ఇలా వస్తాయి locking beads. Gear wire ఇలా ఉంటుంది. సో ఈ గేర్ వైరు, ఈ లాకింగ్ బీడ్స్ ఈ కంపల్సరీ. ఓకేనా? ఇవన్నీ మీరు కంపల్సరీ తెచ్చుకోవాల్సిన ఐటమ్స్ ఈ మంత్కి. ఓకే.